హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. టుడే రెసిపీ ఆలూ కుర్మా అండి. చాలా బాగుంటుంది. చపాతీలోకైనా బగారాన్నంలోకైనా పూరీలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైనాక స్పైసెస్ వేసుకోవాలి. చెక్క, లవంగ, ఇలాచి, బిర్యానీ ఆకు అన్నీ వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు కూడా వేసుకోవాలి హాఫ్ టేబుల్ స్పూన్. సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ని. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. ఒక నాలుగు ఐదు పచ్చిమిర్చి తీసుకున్నాను. పుదీనాకులు కూడా వేసుకోవాలండి. చూడండి, నేను ఆలుగడ్డని ఇలా ఉడకబెట్టుకొని పొట్టు తీసుకొని మనకు నచ్చిన విధంగా కట్ చేసుకోవాలి. ఒక మీడియం సైజ్ కట్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు పెరుగు తీసుకున్నానండి. ఆలు కుర్మా అంటేనే పెరుగు కంపల్సరీగా ఉండాలి. అప్పుడే మనకు గ్రేవీ అనేది చిక్కదనం చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. మనకు పెరుగు వేయగానే చూడండి మనకు మసాలా ఎంత బాగుందో, సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఆలుగడ్డను వేసుకోవాలండి. మేమైతే ఆలుగడ్డే అంటాం తెలంగాణలో, కొందరు బంగాళాదుంప అంటారు, మేమైతే ఆలుగడ్డే అంటామండి తెలంగాణలో అయితే. ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ టైం పట్టదు, మనం ముందే ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఈజీగా ఫైవ్ మినిట్స్లో అయిపోద్ది కర్రీ. ఇప్పుడు తగినంత నీళ్లు వేసుకోవాలండి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. రుచి అయితే అద్భుతంగా ఉంటుందండి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి, సూపర్గా ఉంటుందండి ఇలా చేస్తే కర్రీ. కొత్తిమీర వేసుకోవాలి.
చివర్లో కస్తూరి మేతి వేసుకోవాలండి. కస్తూరి మేతి అంటే మెంతం కూర ఎండింది ఉంటుంది కదండి, మనకు షాప్లో దొరుకుతుంది, అది వేసుకోవాలి, చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంటుందండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you watching.